అందరికీ ప్రైజ్ the lord. ఈ దినమున యెహోవా నోవహుతో నిబంధన స్థిరపరచుట. యెహోవా నోవహుతో నిబంధన స్థిరపరచుట. అయితే నీతో నా నిబంధన స్థిరపరచుదును. నీవును నీతో కూడా నీ కుమారులను నీ భార్యయు నీ కోడండ్రును ఆ ఓడలో ప్రవేశింపవలెను. మరియు నీతో కూడా వాటిని బ్రతికించి ఉంచుకొనుటకు సమస్త జీవులలో, అనగా సమస్త శరీరుల యొక్క ప్రతి జాతిలోనివి రెండేసి చొప్పున నీవు ఓడలోనికి తేవలెను. వాటిలో మగదియు ఆడదియు ఉండవలెను. Thank you. Praise Lord. God bless you.